మంచు మోహన్ బాబు గారు సినిమా ఇండస్ట్రీలో గోల్డెన్ జూబ్లీకి అయితే చేరువైపోయారు. ఆయన సినిమాల్లోకి అడుగుపెట్టి ఈ సంవత్సరంతో 50 వసంతాలే పూర్తి చేసుకున్నారు. సో ఈ సందర్భంగా హైదరాబాద్లోనే ఒక దీనికి సంబంధించి వేడుకనైతే ఏర్పాటు చేయబోతున్నారు. ఒక బిగ్ ఈవెంట్ ఏర్పాటు చేసి మోహన్ బాబు గారిని అయితే సన్మానించబోతున్నారు. అందుకు సంబంధించి పూర్తి బాధ్యతలు మంచు విష్ణు గారు తీసుకొని MB50 పేరుతో ఈ నెల 22న హైదరాబాద్లో ఒక ఘనంగా ఒక వేడుక అయితే నిర్వహించబోతున్నారు. సో ఈ వేడుకకు తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ అన్ని భాషల ప్రముఖ సినీ ప్రముఖులందరూ కూడా హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నుంచి రజనీకాంత్, చిరంజీవి గారు, రజనీకాంత్ గారు కూడా ఈ ఈవెంట్కి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ సందర్భంగా ఇది ఒక మంచి స్పెషల్ మూమెంట్ మంచి ఫ్యామిలీకి, అటు మోహన్ బాబు గారికి అయితే ఒక బిగ్ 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 అచీవ్మెంట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. సో అటువంటిది ఒక మంచి ఫ్యామిలీకి ఒక మంచి మూమెంట్ సందర్భంగా సో ఇది ఒక 50 వసంతాలు పూర్తి చేసుకోవడం అనేది ఒక మంచి అచీవ్మెంట్ కాబట్టి సో ఈ వేడుకని చాలా ఘనంగా ఏర్పాటు చేసుకునే ప్రయత్నం అయితే అటు మంచు విష్ణు గారి దగ్గర నుంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చర్చ జరుగుతుంది. సో ఇది మంచి ఫ్యామిలీకి అంతా కూడా ఒక పండగ లాంటి మూమెంట్ కాబట్టి మరి ఇప్పుడు మంచు మనోజ్ గారు ఈ వేడుకకి అటెండ్ అవుతారా లేదా అన్న ఒక చర్చ కూడా బయట సినీ వర్గాల్లో అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం గత కొన్ని రోజుల నుంచి, అంటే గత కొంతకాలం నుంచి కూడా చూస్తూ వస్తున్నాం, మంచు ఫ్యామిలీలో ఆ మనస్పర్ధలు ఏర్పడడం, విభేదాలు ఏర్పడడం, సో బాడీ గార్డ్స్తో ఫైట్ చేసుకునేంత పరిస్థితి రావడం, అక్కడ సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్న ప్యాలెస్లో అయితే విపరీతంగా గొడవ పడడం, ఇవన్నీ కూడా గత కొంతకాలం నుంచి కూడా మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. ఇవన్నీ కూడా హాట్ టాపిక్గా మారి తీవ్ర చర్చనీయాంశంగా మారడం కూడా చూసాం. చాలామంది మంచు మనోజ్ వైపు నిల్చొని అటు మంచు విష్ణు గారే మనోజ్కి అన్యాయం చేస్తున్నారు, మంచు మోహన్ బాబు గారు సరిగ్గా ఆస్తులు పంపడంలో విఫలమయ్యారు, మంచు మనోజ్ గారికి అసలు ఏమీ ఇవ్వలేదని చెప్పేసి అలా మంచు మనోజ్ గారి పక్షాన్ని నిల్చున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. మంచు మోహన్ బాబు గారు అండ్ మంచు విష్ణు సైడ్ నిల్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా ఆస్తులు పంచినప్పటికీ మనోజ్ సేవ్ చేసుకోలేకపోయారు. అటు బాధ్యతతో మంచు విష్ణు గారు తన ఆస్తుల్ని ప్రాపర్గా వాడుకుంటూ తను ఎదుగుతూ ఉంటే ఒకవైపు మంచు మనోజ్ గారు ఏమాత్రం కూడా సరిగ్గా ప్రాపర్గా ప్లాన్ చేసుకోకుండా పూర్తిగా పోగొట్టుకుని ఇప్పుడు మళ్ళీ మంచు మోహన్ బాబు గారి పైన, విష్ణు గారి పైన ఏడుస్తున్నారని అటువైపు వాళ్ళు, ఇలా రెండు పక్షాలు విడిపోయి ఫైట్ చేసుకున్న సందర్భాలు మనం చూసాం. అటు విష్ణు గారు మొత్తం కూడా మోహన్ బాబు గారిని తన కంట్రోల్లో పెట్టుకున్నారని, మంచు విష్ణు గారు వైపే మోహన్ బాబు గారు ఉంటారని చెప్పేసి, సో అందుకోసమే మంచు మనోజ్ గారిని మోహన్ బాబు గారు అసలు గుర్తించడం లేదు, పట్టించుకోవడం లేదని ఇటువైపు వాళ్ళు, ఇటువంటి వాదనలు మనం ఇరు పక్షాల నుంచి విన్నాం.
చూసాము. సో ఆ గొడవ అంతా కూడా ఫుల్గా అటు మీడియాలో వచ్చేసింది, వాళ్ళ వీడియోలు అన్నీ కూడా వైరల్ అయిపోయాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరిగాయి, తెలంగాణలో గొడవలు జరిగాయి. సో ఎక్కడ పడితే అక్కడ చాలా హంగామా అయితే గందరగోళ పరిస్థితి అయితే వీళ్ళ ఫ్యామిలీ అయితే నెలకొనడం మనం చూసాము. సో అటు ట్వీట్ల వార్ కూడా జరిగింది అటు విష్ణు గారికి అండ్ మనోజ్ గారికి. సో అలా ఒక ట్వీట్ల యుద్ధం కూడా నడిచింది. అయితే ఇదంతా గత కొంతకాలం క్రితం జరిగింది. అయితే ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే మారిపోయాయి, వీళ్ళ ఫ్యామిలీ కలిసిపోయింది అన్న అభిప్రాయాలే చాలా మంది దగ్గర నుంచి వస్తుంది. అటువంటి సమాచారమే రావడం మనం చూస్తున్నాం. దానికి సందర్భాలు కూడా లేకపోలేదు. అటు కన్నప్ప టీంని విష్ చేస్తూ మంచు మనోజ్ గారు పోస్టులు పెట్టడం, ఆ సినిమా టీంకి అభినందనలు తెలియజేయడం, ఆ సినిమా నేను చూశాను అద్భుతంగా పర్ఫామ్ చేశారని చెప్పేసి పొగట్టడం, ఇలా ఒక పాజిటివ్ సైన్ మంచు మనోజ్ గారి దగ్గర నుంచి వెళ్ళడం మనం చూసాం. ఆ తర్వాత అటు మంచు విష్ణు గారు కూడా మిరాయి సినిమాకి సంబంధించి అభినందనలు తెలియజేస్తూ పోస్ట్ పెట్టడం, మిరాయి సినిమాలో మంచు మనోజ్ గారు ఒక స్పెషల్ విలన్ రోల్ చేయడం, ఆ సినిమాకి మంచు మనోజ్ గారికి మంచి అప్లాస్ రావడం, ఇవన్నీ మనం చూస్తాం. సో ఆ సినిమాకి సంబంధించి అభినందనలు తెలియజేస్తూ అటు మంచు విష్ణు గారు కూడా పోస్ట్ పెట్టడంతో సో వీళ్ళ ఫ్యామిలీ కలిసిపోయిందా, వీళ్ళ గొడవలన్నీ కూడా సమసిపోయాయా, వీళ్ళ మధ్య మనస్పర్ధలన్నీ కూడా పోయాయి అన్న అభిప్రాయాలే వచ్చేసాయి. సో ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామం ఇటువంటి చోటు చేసుకోవడం. ఎందుకంటే మంచు మోహన్ బాబు గారు ఇండస్ట్రీలో పెద్దగా ఉన్నారు, ఆయన ఎన్నో సినిమాలు చేశారు, సో ఒక కలెక్షన్ కింగ్గా పేరు సంపాదించుకున్నారు. సో అటువంటి మోహన్ బాబు గారి ఫ్యామిలీలో ఇలా జరగడం అనేది సో కాస్త సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కూడా బాధకు గురయ్యారు. సో దీన్ని సార్ట్అవుట్ చేసే ప్రయత్నాలు ఇండస్ట్రీ వర్గాల నుంచి కూడా జరిగినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ అయితే అవ్వలేదు. అటువైపు నుంచి మంచు మనోజ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దాసరి గారే ఉండుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు, ఆయన ఎప్పుడో సార్ట్అవుట్ చేసి ఉండేవారని చెప్పేసి అలా ఆయన దగ్గర నుంచి కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది. సో ఏదేమైనప్పటికీ అలా గొడవలు జరిగిపోయాయి, ఇప్పుడు సమసిపోయాయి అన్న అభిప్రాయాలే తెలుస్తుంది. అంటే ఇప్పుడు కూడా ఎటువంటి గొడవలు జరగట్లేదు, ఒక పాజిటివ్ సైన్స్ రెండు వైపుల నుంచి వాళ్ళ సినిమాలను అభినందిస్తూ పోస్టులు పెట్టుకోవడం ఇటువంటివి మనం చూస్తాము. సో అయితే ఇటువంటి ఒక పాజిటివ్ మూమెంట్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక మంచి ఈవెంట్ జరగబోతుంది. సో వీళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఏకం చేసే ఈవెంట్గా కూడా దీన్ని చూస్తున్నారు. అంటే మోహన్ బాబు గారు ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు 50 వసంతాలు పూర్తి చేసుకోవడం అనేది ఒక పండగ లాంటి వాతావరణం అనేది మంచి ఫ్యామిలీలో ఉంది. సో ఇటువంటి సందర్భంగా ఇప్పుడు మంచు మనోజ్ గారు కంప్లీట్గా ఈ వేడుకకు వస్తే ఇక ఇలా మధ్య ఏదైతే ఇంతకాలం నడిచిందో ఈ గందరగోళం, ఈ మనస్పర్ధలు అవన్నీ కూడా సమసిపోయి వీళ్ళంతా కూడా ఏకమయ్యే వేడుకగా కూడా ఇది కాబోతున్నట్టుగా కూడా ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నారు. సో అయితే మరి వేడుకకు మంచు విష్ణు గారు మొత్తం ఆర్గనైజ్ చేయబోతున్నారు. ఆయనే మొత్తం బాధ్యత తీసుకొని దీన్ని నడిపిస్తున్నారు కాబట్టి మరి ఆయన ఇప్పుడు మంచు మనోజ్ గారిని పిలుస్తారా లేదా అన్నదానిపైనే చర్చ జరుగుతుంది. పిలిచారా ఇక అంతే, వీళ్ళ మధ్య కంప్లీట్గా గొడవలు సమసిపోయి వీళ్ళ ఫ్యామిలీ అంతా ఏకం కాబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. పిలవకపోతే మళ్ళీ ఇది ఒక చర్చలకు దారితీసే అవకాశం ఉంది. ఇలా మధ్య గొడవలు ఇంకా ఉన్నాయి, అందుకే ఇదే నిదర్శనం అని మాట్లాడుకునే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో మోస్ట్లీ మోహన్ బాబు గారు, అటు మంచు విష్ణు గారు, మనోజ్ గారిని కూడా ఇన్వైట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా కూడా ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. మరి చూద్దాం, 22వ తారీఖున ఈవెంట్ జరగబోతుంది కాబట్టి అప్పుడు మోహన్ బాబు గారిని, మంచు మనోజ్ గారిని మోహన్ బాబు గారు, విష్ణు గారు ఇన్వైట్ చేస్తారా లేదా అనేది వీళ్ళ మధ్య ఉన్న గొడవలకు ఒక ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే ఈ వేడుకగా అయితే నిలవబోతుంది. ఇక ఈ వేడుక గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే సో మోహన్ బాబు గారు ఇండస్ట్రీలో 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. సో ఇండస్ట్రీ వర్గాలంతా కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకునే మూమెంట్ అని చెప్పుకోవాలి. సో ఆయన స్వర్గం నరకం సినిమా ద్వారా 1975లో సినిమాల్లో అడుగు పెట్టారు దాసరి గారి డైరెక్షన్లో. సో ఇప్పుడు 2025లో 50 వసంతాలు పూర్తి చేసుకోబోతున్నారు. నేటికి కూడా ఆయన సినిమాల్లో ఫుల్ బిజీ అయిపోయారు, మంచి మంచి పాత్రలు చేస్తున్నారు. మొన్న కన్నప్పలో చూసాం ఆయన పాత్ర, అలాగే మంచు లక్ష్మి గారి దక్ష సినిమా ద్వారా కూడా మనం చూసాము ఆయన ఎటువంటి పాత్రలు పోషిస్తూ వస్తున్నారు. సో కలెక్షన్ కింగ్గా పేరు తెచ్చుకున్నారు. డైలాగ్ డెలివరీ చేయడంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పేసి ఆయన పేరు తెచ్చుకున్నారు. యమదొంగలో చూసాం, ఇప్పటికి కూడా అటు ఎన్టీఆర్ గారికి, మోహన్ బాబు గారికి ఆ డైలాగ్స్ విపరీతంగా ఫేమస్ అయిపోయాయి. సో ఏదేమైనా మోహన్ బాబు గారు మోహన్ బాబు గారే అని చెప్పేసి అలా ఆ సినిమాతో ఆ డైలాగ్ డెలివరీతో మనం అవన్నీ కూడా మనం చూసాము. సో ఎన్నో సినిమాలు ఆయన వరుస పెట్టి వరుసగా హిట్లు సాధించిన సినిమాలు పెదరాయుడు ఆ టైంలో అలా కంటిన్యూస్గా హిట్స్ రావడంతో కలెక్షన్ కింగ్గా కూడా ఆయన పేరు సంపాదించుకున్నారు. సో అలా ఆయన గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలిసిందే. సో చిన్నప్పటి నుంచి కూడా ఆయన సినిమాలు చూస్తూ పెరిగాము. మా పేరెంట్స్ కూడా ఎంతో కథలు ఆయన గురించి చెప్పారు, ఆయన సినిమాల గురించి చెప్పారు. అలా ఆయన సినిమాలు వస్తున్నాయంటే థియేటర్లో మన టీవీల ముందు కూర్చొని ఫ్యామిలీతో కలిసి చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలా మోహన్ బాబు గారు ఇండస్ట్రీలో ఒక టాప్ స్టారర్గా ఇప్పటికీ ఇండస్ట్రీ పెద్దగా అయితే ఆయన కంటిన్యూ అవుతున్నారు. సో ఆయన లైఫ్, ఆయన సినీ ప్రస్థానం మొత్తం కూడా చూసుకుంటే ఇప్పుడు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒక అద్భుతమైన స్టేజ్గా ఆయన చేరుకున్నారు. సో ఒక మంచి అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి. సో ఇది ఇండస్ట్రీ అంతా కూడా సెలబ్రేట్ చేసుకునే ఒక మూమెంట్. అందుకే మంచు విష్ణు గారు ఈ పెద్ద ఈవెంట్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు 22వ తారీఖున. సో మరి ఈ వేడుకకైతే చాలా మంది సినీ ప్రముఖులు, పొలిటీషియన్స్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్య అతిథులుగా అయితే చిరంజీవి గారు, రజనీకాంత్ గారు కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తున్న నేపథ్యంలో సో చాలా మంచి, చాలా పెద్ద వేడుకగా ఇదైతే నిలవబోతుంది. మరి చూద్దాం 22వ తారీఖున ఆ వేడుక ఎంత ఘనంగా నిర్వహించబోతున్నారు. మరి దీనికి మంచు మనోజ్ గారు వస్తారా లేదా అనేది ఒక చర్చ జరుగుతుంది. మరి తొందరలో మనకు ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. సో దాని తర్వాత మనకు తెలిసిపోతుంది మరి వీళ్ళ మధ్య విభేదాలకు ఫుల్ స్టాప్ పడిందా లేదా అన్నది. సో ఆ ఒక్క ఈవెంట్తో అయితే తెలిసిపోతుంది. ఏదేమైనా ఇది మంచు ఫ్యామిలీలో ఒక పండగ లాంటి వాతావరణం. మంచు మోహన్ బాబు గారికి ఇది ఒక బిగ్ అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి. సో దీన్ని ఇండస్ట్రీ వర్గాలంతా సెలబ్రేట్ చేసుకోబోతున్నాయి. మరి చూద్దాం, ఆ వేడుక 22వ తారీఖున జరగబోతుంది హైదరాబాద్లో కాబట్టి. సో అది ఎలా ఎంత ఘనంగా జరగబోతుందో అప్పటి వరకు అయితే మనం కూడా వెయిట్ చేసి అయితే చూద్దాం. Thank you so much.